బహుజన వైద్య విద్యార్థులకు నష్టం కలిగించే జీవో 107, 108లను వెంటనే రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ కులాల సమన్వయ వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. సోమవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత జగన్ ప్రభుత్వం ప్రతి లోక్సభ పరిధిలో ఒక ప్రభుత్వ వైద్య కళాశాల స్థాపించాలని నిర్ణయించి ప్రజాస్వామ్య వ్యతిరేక ప్రజాంతకమైన 107, 108 చట్టాలను ద్వారా ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేట్ వైద్య కళాశాలగా మార్చి 50% సీట్లను అమ్ముకుందని, అందులో సంవత్సరానికి 12 లక్షల చొప్పున 35% సీట్లను అమ్ముకుందని, అందులో సంవత్సరానికి 20 లక్షల రూపాయల చొప్పున 15% సీట్లను అమ్ముకుని ప్రభుత్వ కాలేజీలని దాదాపు సగం ప్రైవేట్ కళాశాలగా మార్చిందన్నారు. ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఈ చర్యను తీవ్రంగా వ్యతిరేకించి తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల లోపల 107, 108 చట్టాలను రద్దు చేసి మంచి మార్కులు సాధించిన మంత్రి విద్యార్థులకు రిపీట్ ఈ 107, 108 చట్టాలను రద్దు చేసి మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు ఆ సీట్లు కేటాయిస్తామని చెప్పారన్నారు. అధికారంలోకి వచ్చిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంటనే 107, 108 చట్టాలను రద్దు చేసి మంచి మార్కులు సాధించిన పేద మధ్యతరగతి విద్యార్థులకు ఆ సీట్లను కేటాయించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు ఎం భాస్కర్ గౌడ్, బొమ్మ నాగకిషోర్, బెల్లంకొండ చిన్నయ్య, డాక్టర్ రాజేష్ యాదవ్, గంగుల మధుసూదన్ రావు, కె వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి చూడండి, ఒకసారి చూడండి.
నమస్కారం, నా పేరు బొమ్మి నా కిషోర్ యాదవ్. నేను నెల్లూరు జిల్లా బీసీ వెల్ఫేర్ జేఏసీ జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈనాడు మన డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు గారు రాష్ట్ర బీసీ సమన్వయ నాయకులు ఈరోజు గత ప్రభుత్వం అవలంబించినటువంటి కొన్ని విధి విధానాలలో ఎన్నో తప్పులు తడికలు ఉన్నాయి. వాటిలలో ముఖ్యంగా 108, 107 జీవోలను రద్దు చేయాలని, వాటిని వెంటనే ఈ ప్రభుత్వం ఉపసంహరించి బడుగు బలహీన వర్గాలు మరియు మధ్యతరగతి పేద విద్యార్థులు, అలాగే ఫార్వర్డ్ కమ్యూనిటీస్ కానివ్వండి, బీసీ కమ్యూనిటీస్ కానివ్వండి, ఎస్సీ, ఎస్సీ మైనారిటీ కమ్యూనిటీస్ అన్నిటికి కూడా ఈ జీవో చాలా చెరుపు చేసేటువంటి జీవో ఇది. దీనివల్ల పేద విద్యార్థులు, మధ్య బలహీన వర్గాల విద్యార్థులందరూ కూడా ఎంతో నష్టపోతున్నారు. దీనిని ఈ విద్యని, వైద్య విద్యని వ్యాపారంగా మార్చినటువంటి గత ప్రభుత్వాన్ని మనందరం కూడా ముక్తకంఠంతో దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. వీటిని ఖండిస్తూ ఈ 107, 108 జీవోను వెంటనే ఉపసంహరించి తక్షణం పాత విధి విధానాలని రూపొందించి పాత విధి విధానాలన్నీ వాడుకలోకి తీసుకురావాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ప్రభుత్వం కూడా ఎలక్షన్లకు ముందు మాట ఇచ్చింది. లోకేష్ బాబు గారు అయితేనేమి, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఈ జీవోల పైన ఆనాడే స్పందించి వీటిని మేము ప్రభుత్వం అధికారంలోకి రాగానే వీటన్నిటిని ఖచ్చితంగా ఉపసంహరించి బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా వైద్య విద్యను అందుబాటులోకి తీసుకొని వస్తామని చెప్పి తెలిపడం జరిగింది. కావున వీళ్ళందరినీ ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం గత ప్రభుత్వంలో కూడా అందరూ బీసీ కమ్యూనిటీస్ అన్నీ కూడా కలిసి ఎంతో పోరాడాయి. ఈ ఈ ఈ చర్యను కూడా వెంటనే ఈ ప్రభుత్వం చేయకపోతే తదుపరి రాష్ట్ర సమన్వయ వేదిక తరపున అందరం కలిసి దీనిపైన ఉద్యమించాల్సి వస్తుందని కూడా తెలుపుతున్నాం. Thank you.
పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా యొక్క శుభాకాంక్షలు. ఈనాటి మా ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముందుగా నా పేరు డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ బీసీ కులాల సమన్వయ వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఈ మెడికల్ సీట్ల విషయంలో 107, 108 అనే జీవోలు తేవడం జరిగింది. ఈ జీవోల వల్ల ప్రజలకు చాలా ఆర్థికమైన అలాగే మానసికమైన ఒక రకమైన టెన్షన్ కలగజేసి మేటి విద్యార్థులకు మెడికల్ సీట్లు రాకుండా చేయడం జరిగింది. ఇటువంటి అన్యాయాన్ని, ఇటువంటి అక్రమ జీవోల్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మన ప్రభుత్వాన్ని కోరుతూ, అలాగే ఆనాడు ఎలక్షన్ జరగకముందు ఇప్పుడు ప్రభుత్వం యొక్క ముఖ్య నాయకులైన శ్రీ లోకేష్ గారు మా ప్రభుత్వం వచ్చిన 100 రోజుల లోపల ఈ 107 అండ్ 108 జీవోలు అవి ప్రజలకి చాలా కంట ఈ యొక్క జీవోలను రద్దు చేసి మన పేద విద్యార్థులకు కానీ మధ్యతరగతి విద్యార్థులకు కానీ వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము అంతా కోరుతున్నాము. విద్యార్థులకు అలాగే బడుగు బలహీన వర్గాలకు కానీ బహుజనులకు కానీ అందరికీ కూడా మెరిట్లో సీట్లు వచ్చేట్టుగా చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా హామీ ఇచ్చున్నారు. కాబట్టి
నాసన్ భాస్కర్ గౌడ్, బహుజన సమాజ్ పార్టీ నాయకుడిని. బీసీ కులాల జరిగే అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తేవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది కాబట్టి ఈ సబ్జెక్ట్ మీద డాక్టర్ అయినటువంటి మాదాల వెంకటేశ్వరరావు బీసీ కులాల సమన్వయ వేదిక అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షులుగా ఆయన పిలుపు మేరకు మేమందరం ఈ కార్యక్రమానికి ఆయన మద్దతు తెలిపేదానికి వచ్చాము. ముఖ్యంగా మేము చెప్పేదంటే, సామాజిక రిజర్వేషన్కి వ్యతిరేకంగా గత పాలకులైతేమి ఈ పాలకులైతేమి పేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్లో పేద వర్గాలకి ఈ ప్రభుత్వం రాకముందు గత పాలకు ఈనాటి పాలకులు అయినటువంటి వాళ్ళు ఇవ్వకుండా సహృదయంతో ఉన్నటువంటి ఈ పాలకులు దీన్ని ఉపసంహరించి.